Telangana రాష్ట్రంలో 10 ఏళ్లుగా పరిపాలన కొనసాగించి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తెలంగాణ తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత స్థానంలో నిలబెట్టి ఉద్యమ సమయంలో నీళ్లు, నిధులు, నియామకాలనే ఎజెండాను తీసుకొని తెలంగాణను సాధించిన తరుణంలో దానిలో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి తెలంగాణ రాష్ట్రంలో దాహార్తి కోసం, వ్యవసాయం కోసం ఇబ్బంది పడ్డటువంటి రైతులందరూ కూడా కాళేశ్వరాన్ని కట్టి దేశం మొత్తం అబ్బురపడే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కోటి రతనాల వీణగా ఇవాళ తెలంగాణను తీర్చిదిద్దిందంటే కాళేశ్వరం ప్రాజెక్టు. అది కేసీఆర్ గారి యొక్క పుణ్యం. వారు దాన్ని ఎంతో నిజాయితీగా పేద రైతులకు కానీ రైతన్నలకు కానీ అది మెరుగ్గా ఉండాలి వ్యవసాయానికి కానీ వారు నిర్మాణం చేసింది. కానీ ఈరోజు పరిపాలనను చేతగాని రేవంత్ రెడ్డి 16 నెలల్లోనే అబాస్ పాలైనటువంటి పరిపాలన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కమిషన్ అని చెప్పి ఈరోజు ఒక కమిటీని వేయడం జరిగింది. దాన్ని కమిషన్గా వేసినటువంటి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ కమిషన్ అని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని అనుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద నోటీసులు ఇవ్వడం అన్నది చాలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, రైతన్నలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కారణం, వారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పనిచేసినటువంటి వాళ్ళు, తెలంగాణ ప్రజలు బాగుపడాలని ఆలోచించినటువంటి వ్యక్తులు. అటువంటి సమయంలో మొన్న సభ సక్సెస్ కావడం, ప్రజలందరూ కేసీఆర్ గారి వెంట ఉండడం వారు జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి కేసీఆర్ గారిని వీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయాలన్న ఉద్దేశంతో వీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కానీ 420 హామీలు కానీ నెరవేర్చలేని చాతగాని దద్దమ్మ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని అబాస్ పాలు చేసి వారు కమిషన్ నోటీసులు పంపడం జరిగింది. ఈనాడు కాగు రిపోర్ట్లో ఖచ్చితంగా కాళేశ్వరానికి క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి, నీకు చేతనైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చు, నీకు చేతనైతే ప్రజలకింత మేలు చేయి. కానీ నాయకుల మీద కక్ష సాధింపు ధోరణి కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను బొందబెట్టడం ఖాయం. ఈ కమిషన్ నోటీసులు ఏవైతే ఉన్నాయో వారు కడిగిన ముత్యంలా వాళ్ళు బయటికి రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వారు మనసా వాచ వారు తెలంగాణ ప్రజల కోసమే పోరాడినటువంటి నాయకులు కాబట్టి కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ భవిష్యత్తులో ఇంకా తెలంగాణకు వారి యొక్క నాయకత్వం ఇంకా అవసరం కాబట్టి ప్రజల రేపు వాళ్ళను మెరుగ్గా ఉంచుకొని వాళ్ళ యొక్క నిజాయితీని గెలిపించుకునే దిశగా వారి యొక్క పని విధానం ఉంటుంది కాబట్టి ప్రజలకందరికీ తెలుసు. కానీ నీకు బుద్ధి చెప్పడానికి మాత్రము ఆ నోటీసులు అన్నవి దాంట్లోని వాళ్ళ నిజాయితీని చాటుకొని బయటకు వస్తారని కూడా చెప్పుకుంటూ ఖబర్దార్ నీకు చెప్తున్నాను, ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. నువ్వు ఇవ్వడం చాలా తప్పు, చారిత్రాత్మకమైన తప్పు చేసినావు. నువ్వు ఎవరితో కోక్కున్నావో నీకు అర్థమవుతలేదు. కేసీఆర్ అంటే the legend, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు గొప్ప పేరున్నది. అటువంటి వ్యక్తి మీద నిందలేస్తే ఆకాశం మీద ఉమ్మినట్టే అని మరొకసారి చెప్పుకుంటూ, ఇచ్చిన నోటీసులు అవి దాన్ని మేము వ్యతిరేకిస్తూ వారి యొక్క నిజాయితీని, నిబద్ధతకు మాకు కూడా ఇది ఒక తార్కాణంగా రేపు వాళ్ళు కడిగిన ముత్యంలో బయటకు వస్తారని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది.